Hi all, అందరికీ నమస్కారం. The love స్టార్కి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియోస్ సబ్స్క్రైబ్ చేసి అయితే చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏ ఏ విధంగా వీడియో కావాలో కొంచెం కామెంట్ చేస్తే ఆ పర్టికులర్ దీని మీద అయితే వీడియో చేస్తానండి. ఆ క్వశ్చన్ పైన మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అన్నా నా డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ నెంబర్ ఉంది, కొంచెం దానికి వాట్సాప్ అయితే చేయండి కావాలి అనుకునే వాళ్ళు, లేకపోతే లేదు. ఇవైతే జనరల్ రీడింగ్ అండి. ఈరోజు నేను ఏం వీడియో చేయాలనుకుంటున్నానంటే, మీ పర్సన్స్కి మీలో మీలో కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి కదా, బ్లాక్ బ్లాక్ చేసేసారు, అన్బ్లాక్ చేస్తారా, కమ్యూనికేషన్ అసలు జరుగుద్దా, మా పర్సన్ మాతో మాట్లాడతారా, వాళ్ళకి అసలు అలా కనిపిస్తుందా అని మీకు కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి కదండి మీ మైండ్లో. వాటికైతే నేను ఆన్సర్స్ అయితే మీ పర్సన్నే అడుగుతానండి. ఎవరైతే మీరు చూస్తున్నారో మీ మనసులో ఆ వ్యక్తిని తలుచుకొని ఒకసారి కళ్ళు మూసుకొని మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ని తలుచుకొని చూడండి. ప్రతి ప్రశ్నకైతే చెప్తానండి, ఆ ఆన్సర్ అయితే మీకు దొరుకుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీకు కూడా ఎలాంటి పర్టికులర్ వీడియో కావాలి అనేది నాకు కామెంట్ అయితే చేయండి. ఇలా చేయండి వీడియో అక్క అంటే ఖచ్చితంగా చేస్తానండి. నా వంతు నేను ఎఫర్ట్స్ అయితే పెడతాను. ఫస్ట్ వీడియోలోకి అయితే వెళ్దాం. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ మనసులో ఉండే పర్సన్స్, మీకు మీ పర్సన్స్తో రియూన్ కమ్యూనికేషన్ అవుతుందా? Dear universe, spirit guidance, spirit angels, ఎవరైతే నా వ్యూవర్స్ చూస్తున్నారో వీడియో, ఎవరైతే వాచ్ చేస్తున్నారో మా మా వ్యూవర్స్కి వాళ్ళ మనసులో ఉండే పర్సన్స్తో కమ్యూనికేషన్ అవుతుందా? కమ్యూనికేషన్ అయితే అవుతుందా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్తో మా వ్యూవర్స్కి కమ్యూనికేషన్ అవుతుందా యూనివర్స్? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి కమ్యూనికేషన్ అవుతుందా? Six of swords, five of pentacle, page of wand, okay, the star, four of wands. Okay అండి, ఈ వ్యక్తితో మీకు కమ్యూనికేషన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా అంటే ఇది చాలా చాలా ఏ చాలా ఏళ్ళుగా కానీ అంటే చాలా గ్యాపు ఉంది మీ మధ్య అని అయితే అనిపిస్తుందండి. లాంగ్ డిస్టెన్స్ అవ్వచ్చు, లేకపోతే మీకు వాళ్ళకి మాటలు మాటలు ఆడి చాలా ఏళ్ళు అయితే అయింది అన్నట్టు అనిపిస్తుందండి. అంటే one and half year, two two years అలా అయితే అయింది అనిపిస్తుంది. వీళ్ళతో మీకు కమ్యూనికేషన్ అవుతుందా అంటే వీళ్ళు యాక్చువల్లీ వీళ్ళ మైండ్లో కమ్యూనికేషన్ చేద్దామా అంటే ఒకసారి చూద్దామా, ఒకసారి మాట్లాడదామా అని అయితే ఈ వ్యక్తికి అయితే ఉందండి. ఎవరైతే మీరు చూస్తున్నారో అంటే ఒక ఫైవ్ మంత్స్ నుండి అయినా మీరు కమ్యూనికేషన్లో లేకపోవచ్చు, లేకపోతే టూ ఇయర్స్ అయినా అయి ఉంటుందండి. వీళ్ళు వీళ్ళకి మీకు మాటలు లేక చాలా ఏళ్ళైతే అయ్యింది అన్నట్టయితే నాకు అనిపిస్తుందండి.
వీళ్ళు మీతో కమ్యూనికేషన్ చేస్తారంటే కమ్యూనికేషన్ చేయాలని అయితే ఉందండి వీళ్ళకి ఖచ్చితంగా. వీళ్ళు మీ మిమ్మల్ని సీక్రెట్గా వీళ్ళైతే తలుచుకుంటున్నారు, సీక్రెట్గా అబ్జర్వ్ చేస్తున్నారు. అలాగే వీళ్ళకైతే ఒక ఆలోచన అయితే ఉందండి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. వీళ్ళ వీళ్ళతో ఒకసారి కలవాలి, లేకపోతే సడన్గా సడన్గా ఏ పార్టీలోనో ఒక ఫంక్షన్లోనో కలిసి చూడాలి అనేది అయితే వీళ్ళకైతే ఉందండి. నాకైతే ఈ ఆన్సర్ అయితే వచ్చిందండి. మీకు ఎవరు ఎంతవరకు రెజనేట్ అయిందో తెలీదు. రెండో క్వశ్చన్కి అయితే వెళ్దాము. మీ dear universe, spirit guidance, spirit angels, మీ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్ చేసి ఉంటే అన్బ్లాక్ చేస్తారా? మీ పర్సన్ మీ నెంబర్ని ఒకవేళ బ్లాక్ చేసి ఉంటే అన్బ్లాక్ చేస్తారా? ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో వాళ్ళ వాళ్ళ ఎనర్జీస్, వాళ్ళ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. బా మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ నెంబర్ని బ్లాక్లో నుండి అన్బ్లాక్ చేస్తారా? మా వ్యూవర్స్ నెంబర్ని మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ బ్లాక్లో నుండి అన్బ్లాక్ చేస్తారా యూనివర్స్? బ్లాక్లో నుండి అన్బ్లాక్ చేస్తారా? Seven of swords, devil, four of swords. Okay, ఈ వ్యక్తి ఖచ్చితంగా మిమ్మల్ని అయితే సడన్గా బ్లాక్ అయితే చేశారు అనేది అయితే కనిపిస్తుందండి. ఈ వ్యక్తి బ్లాక్ అయితే చేశారు, ఆలోచిస్తున్నారు అన్బ్లాక్ చేయాలా వద్దా ఏంటా అనేది. మీ మీద ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి, కానీ చాలా ఏదో నెగిటివ్ సిచ్యువేషన్ అయితే ఆపుతుంది. ఈ ఈ పర్సన్కి అయితే ఏదో ఒక నెగిటివ్ సిచ్యువేషన్ అయితే ఆపుతుందండి. అంటే అన్బ్లాక్ చేసి మాట్లాడితే ఏమవుతుంది అంటే అన్బ్లాక్ మళ్ళీ చేస్తే ఏదైనా ప్రాబ్లం అవుతుంది అనేది అయితే వీళ్ళు ఫీల్ అవుతున్నారు. వీళ్ళకైతే చెయ్యాలి అనేది అయితే తా అంటే చేస్తే బాగుండు, చెయ్యాలా వద్దా అనే ఆలోచనలో అయితే ఉన్నారండి. ఇంకా చెయ్యాలి, చేసేస్తాను అనేది అయితే లేదు. వీళ్ళకి మీ మీ మీతో కాంటాక్ట్ లేకపోయినా మిమ్మల్ని అయితే వేరే అదే మీతో ఉన్నట్టయితే వీళ్ళు ఊహించుకుంటున్నారండి. ఫీలింగ్స్ బాగా మీ మీద ఏమ బాగా అట్రాక్ట్ అయితే అయి ఉన్నారు, కానీ మీ మీకు యాక్షన్లో అయితే చూపించట్లేదు. ఈ వ్యక్తి అయితే చెయ్యాలా వద్దా అనే ఆలోచనలోనే ఉన్నారు. ఇంకా చేస్తాను అని అయితే ఇంకా అనుకోవడం లేదండి. ఈ రెండో క్వశ్చన్ అయితే ఇది. Dear universe, spirit guidance, spirit angels, మా యువర్స్ ఎనర్జీస్, మా యువర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. అసలు ఈ వ్యక్తికి మీతో మాట్లాడాలి అని అనిపిస్తుందా? ఎవరైతే నా వ్యూవర్స్ చూస్తున్నారో మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్తో మాట్లాడాలి అనుకుంటున్నారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్తో మాట్లాడాలి అనుకుంటున్నారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్తో మాట్లాడాలి అనుకుంటున్నారా? యూనివర్స్ ప్లీజ్ నాకు క్లారిటీ ఇవ్వండి. Eight of wands, death, Seven of swords. బా ఎంత ఆలోచిస్తారు వీళ్ళకి. చెప్తున్నాను కదండి, వీళ్ళకి ఈ పర్సన్కి అయితే ఒక రకంగా ఈగో కూడా అడ్డొస్తుంది. ఏదో ఒక నెగిటివ్ సిచ్యువేషన్ అయితే జరిగింది మీ ఇద్దరి మధ్యన. వాళ్ళ తప్పున్నా మీ తప్పున్నా ఏంటంటే వీళ్ళు వాళ్ళ వాళ్ళే కరెక్ట్ అన్నట్టయితే ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ మీతో మాట్లాడడానికి కొంచెం ఈగో అయితే ఉంది. ఇంకోటి ఏంటంటే ఏదో భయపడుతున్నారండి, చాలా భయపడుతున్నారు. ఈ వ్యక్తి మీతో మాట్లాడాలి లేకపోతే ప్రపోజ్ చేయాలని చూ అంటే మీరు అనుకోవచ్చు ఈ వ్యక్తి ప్రపోజ్ చేస్తారా అని. ఆ ప్రపోజ్ చేయడానికి కూడా వీళ్ళు చాలా భ భయపడుతున్నారు. ఫ్రెష్గా ప్రపోజ్ అనే కాదు, ఇప్పుడు మీరు అనుకుంటారు కదా కమ్యూనికేషన్ కూడా ప్రపోజ్ లాంటిది. వీళ్ళు మీ దగ్గరికి రావడానికి అయితే చాలా భయపడుతున్నారండి. కొందరైతే ఈగో ఇష్టికి పోయి ఈగో లాగా బిహేవ్ చేస్తున్నారు. వీళ్ళకి మాట్లాడాలని లోపల తహతహలాడుతున్నా మాట్లా మాట్లాడట్లేదు. వీళ్ళకి చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. అంటే ఆప్షన్స్ అంటే వ్యక్తులని కాదు, వీళ్ళు భ్రమల్లోనే ఉంటున్నారన్నమాట. ఆప్షన్స్ పెట్టుకొని ఏమంటారు, మాట్లాడాలా వద్దా ఏంటి ఒక కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారండి. చాలా ఆఫర్స్ కూడా వీళ్ళ చుట్టూ ఉన్నాయి. ఆ ఆఫర్స్ ఉన్న వీళ్ళు అంటే మీతో కలి కలిసి మాట్లాడడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి, కానీ వీళ్ళు అది తీసుకోలేకపోతున్నారు, భ్రమల్లోనే ఉంటున్నారు. మీతో మాట్లాడినట్టు ఊహించుకోవడం అలా చేస్తున్నారు కానీ యాక్షన్లో లేదు. కానీ వీళ్ళకి ఖచ్చితంగా మాట్లాడాలని అనిపిస్తుందండి. డియర్ యూనివర్స్ ప్లీజ్ మాట్లాడాలని అనిపిస్తుంది అంటారు, మరి మాట్లాడతారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్తో మాట్లాడతారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్తో మాట్లాడతారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్తో మాట్లాడతారా? చెప్తున్నాను కదండి, అసలు మాట్లాడాలని ఉంది కానీ వీళ్ళు ఏంటండి ఇంత స్టబ్బన్గా ఉన్నారు, ఇంత ఈగో ఏంటండి వీళ్ళకి మాట్లాడడానికి? ఏదో ఒక సిచ్యువేషన్ అయితే ఉందండి, వీళ్ళు భయపడుతున్నారు మాట్లాడడానికి. ఈ వ్యక్తికి అయితే మాట్లాడాలని అయితే ఉంది. చెప్తున్నాను కదా, ఆలోచన ఉంది ఇలా మాట్లాడాలి అంటే డ్రీమ్లో మనం అనుకుంటాం కదా ఈ వ్యక్తితో మాట్లాడినట్టు చేసినట్టు వాళ్ళైతే ఊహించుకుంటున్నారు, కానీ అది రియాలిటీలో చేయలేకపోతున్నారు. వీళ్ళకి భయం వేస్తుంది, ఏ ఏ ఏమైపోతుందో అనే భయం అండి వీళ్ళకి. మాట్లాడాలని అయితే ఖచ్చితంగా ఉంది, మళ్ళీ మాట్లాడతారా? అందుకే ఎయిట్ ఆఫ్ వాన్స్ చూసే నేను కమ్యూనికేషన్ వస్తుందేమో అని చూశాను. యాక్చువల్లీ వీళ్ళు ఏదో ఒక విషయంలో భయపడుతున్నారు అన్నట్టయితే చెప్తుందండి. ఇది ఎంతవరకు రెజనేట్ అయిందో నాకు తెలియదు, కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే మాట్లాడాలన్నా మాట్లాడలేకపోతున్నారు అనేది అయితే నాకు తెలుస్తుంది. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారా? మ్యారేజ్ అయిన వాళ్ళు మీ దగ్గరికి వస్తారా అని అనుకోండి. మ్యారేజ్ కాని వాళ్ళు ఒకవేళ మ్యారేజ్ వాళ్ళతోనే అవుతుంది అని అంటే వాళ్ళకి మీకు మ్యారేజ్ అనేది అవుతుందా అనేది అయితే చూసుకోండి. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి మ్యారేజ్ అయ్యే ఛాన్స్ ఉందా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి మా వ్యూవర్స్తో మ్యారేజ్ అయ్యే ఛాన్స్ ఉందా? అసలు మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారా? సారీ యూనివర్స్, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ మా వ్యూవర్స్ని మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారా? Queen of cups, ten of swords, strength, the emperor. ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవాలని అయితే ఉందండి. కానీ వీళ్ళకి ఫస్ట్ వీళ్ళ ఫ్యామిలీ నుండి అయితే మద్దతు రావాలండి. వీళ్ళ ఫ్యామిలీ నుండి రావాలి. వీళ్ళ చుట్టుపక్కల ఉన్న చుట్టాలు వీళ్ళందరూ ఒప్పుకోవాలండి. మదరు మదరు సిస్టరు అనేది అయితే కనిపిస్తుంది. ఒకవేళ ఒక పా ఒక థర్డ్ పార్టీ అదే వాళ్ళ లైఫ్లో ఒక భాగస్వామి ఉన్నా, మీకు ఒకవేళ మ్యారేజ్ చేసుకొని ఉన్నా వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళు ఉన్నారని మీకు కన్ఫర్మ్ అయితే ఇవ్వలేకపోతున్నారు. కానీ వీళ్ళకైతే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అయితే ఉందండి. వీళ్ళ మదర్ మదరు ట్రిగ్గర్ చేస్తున్నారు. మదర్ అవ్వచ్చు, ఫాదర్ అవ్వచ్చు, సిస్టర్ అవ్వచ్చు, ఎవరైనా వీళ్ళని ట్రిగ్గర్ అయితే చేస్తున్నారు. అందుకే యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. వీళ్ళకైతే మ్యారేజ్ చేసుకోవాలని అయితే ఉందండి. బాగా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని ఒకసారైనా గుర్తు చేసుకుంటున్నారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. మా వ్యూవర్స్ని వాళ్ళ మనసులో ఉండే పర్సన్స్ ఒకసారైనా గుర్తు చేసుకుంటున్నారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని ఒకసారైనా గుర్తు చేసుకుంటున్నారా? మా వ్యూ మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని ఒకసారైనా గుర్తు చేసుకుంటున్నారా? Ace of swords, nine of swords, చిచి నైన్ ఆఫ్ వాండ్స్. బా చెప్తున్నాను కదండి, ఈ వ్యక్తులు చాలా చాలా మిస్ అవుతున్నారు. వీళ్ళు చాలా డ్రీమ్ వరల్డ్లో ఉన్నారండి. వీళ్ళు మీతో కాంటాక్ట్, మీతో మాట్లాడాలి అని చాలా ఉంది వీళ్ళకి మాట్లాడాలని. వీళ్ళు మీకు చ వీళ్ళతో మీతో మాట్లాడినట్టు వాళ్ళు ఊహించుకుంటున్నారు, గుర్తు చేసుకుంటున్నారండి. అప్పుడున్న రోజులైతే వీళ్ళకి చాలా గుర్తొస్తున్నాయి. కమ్యూనికేషన్ చేయాలనిపిస్తున్నా నో యాక్షన్, మాట్లాడాలనిపిస్తుంది, చూడాలనిపిస్తుంది, యాక్షన్ తీసుకోవడానికి మాత్రం నో యాక్షన్. కానీ అవన్నీ ఆలోచిస్తూ మాత్రం రోజులు గడిపేస్తున్నారు వీళ్ళైతే. వీళ్ళకి మీరు ఖచ్చితంగా గుర్తొస్తున్నారండి, మిస్ అవుతున్నారు వీళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు.
Dear universe, last question. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి కమిట్మెంట్ ఇస్తారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇస్తారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇస్తారా? అది మ్యారేజ్ అవని, ఏదైనా లవ్ ప్రాబ్లం, ఏదైనా కమిట్మెంట్ అయితే ఇవ్వాలి అనుకుంటున్నారు, ఇస్తారా? ఇస్తారా? కమిట్మెంట్ ఇస్తారా? ఓకే, వీళ్ళు ఖచ్చితంగా మీకు లాస్ట్ క్వశ్చన్ అండి ఇది. మీ పర్సన్ను మీ దగ్గరికి వచ్చి మీకు కమిట్మెంట్ ఇస్తారా అంటే ఎస్ అండి. ఈ వ్యక్తి అయితే కమిట్మెంట్ ఇవ్వడానికే చూస్తున్నారు, కానీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి, ఫేస్ చేసి నిలబడుతున్నారండి. ఖచ్చితంగా మీకు వీళ్ళకి కమ్యూనికేషన్ అయ్యి కమిట్మెంట్ అయితే ఖచ్చితంగా మీరు ఒకవేళ మ్యారేజ్ కమిట్మెంటు, ప్రపోజల్ కమిట్మెంటు మీకు ఏదైనా కానీ ఇది బిగ్ ఎస్ అండి. మ్యారేజ్ కానీ marriage commitment okay, proposal okay, ఒకవేళ బ్లాక్ చేసి అన్బ్లాక్లో చేసి కమిట్మెంట్ అన్నీ ఓకే అండి. ఇదైతే ఎప్పటికైనా కమిట్మెంట్ ఇస్తారంటే ఖచ్చితంగా ఇస్తారండి. ప్రస్తుతానికైతే వాళ్ళు ఇవ్వాలనుకుని ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారు. వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది. వీడియో నచ్చితే like and share, subscribe. Bye.